Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఏం పోయింది, అలాగే అంగళ్ళ మార్కెట్ ఏం ధర పోయింది, గుర్రంకొండ ఏం పోయింది అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది పెద్ద బాక్సులు రెండు మార్కెట్లోనూ. మొలకల చెరువు చూసుకుంటే కనుక సూపర్ అంటే సూపర్ క్వాలిటీలు వచ్చాయి కాబట్టి ఫైనల్లో రేట్లు అనేది భారీగా పెరిగాయి ఫ్రెండ్స్. ఏడు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది మొలకల చెరువు మార్కెట్. ఈ అంగళ్ళ మార్కెట్కి క్వాలిటీలు అస్సలు రాలేదు, దానివల్ల ధరలు అనేది డౌన్గా పోయినాయి అన్నమాట. ఇంకా గుర్రంకొండలో కూడా అలాగే పోయినాయి ధరలు అనేది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే నిన్నటి మీద ఈరోజు కొద్దిగా తగ్గినట్లే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా రేట్లు అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ మార్కెట్ అనేది ఆర్కే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.